Praise the Lord, hallelujah. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ దినము దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము 62వ అధ్యాయము 8వ వచనం చదువుకుందాం. 8వ వచనం చదువుకుందాం. జనులారా, ఎల్లప్పుడూ ఆయన యందు నమ్మిక ఉంచుడి, ఆయన సన్నిధిని మీ హృదయములను కుమ్మరించుడి. దేవుడు మనకు ఆశ్రయము. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాగ్దానము మనతో ఏం మాట్లాడుచుంది అని ఆలోచన చేస్తే, ఎల్లప్పుడూనంట దేవుని యందు నమ్మకం ఉంచాలి. ఎల్లప్పుడూ కూడా, ఎప్పుడు కూడా. ఒక్కసారి నమ్మకాన్ని కోల్పోతుంటారు చాలా మంది. నమ్మకము అనేది చాలా ప్రాముఖ్యమైనది. నమ్మకము లేకపోతే ప్రేమ ఉండదు, విశ్వాసం ఉండదు, భక్తి ఉండదు. మొదట మనము నమ్మకము కలిగి ఉండాలి. ఏ వ్యక్తి మీదైనా నమ్మకం కలిగి ఉండాలి. ఈ రోజున నమ్మకం అనేదే లేదు దేవుని బిడ్డల. అన్నదమ్ముల మధ్య నమ్మకం లేదు, తల్లిదండ్రులకి నమ్మకాలు లేవు, భార్య భర్తలకు ఒకరికొకరికి కూడా నమ్మకం అనేది లేదు. కుటుంబాల్లో నమ్మకం అనేది కోల్పోవటం వలన రకరకాల అనేక అనుమానాలకి దారితీసి అనేక కుటుంబాల్లో విచ్చలవిడిగా చిన్నాభిన్నమైపోయిన కుటుంబాలను మనం ఎన్నో చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథము మంచి చక్కటి మాటలను మనకి బోధిస్తూ ఉంది. నమ్మకము అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఇక్కడ దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, దేవుని యందు నమ్మకం ఉంచాలి, నమ్మిక ఉంచాలి. మనుషులను నమ్మకపోవచ్చు, మనుషులు కొన్నిసార్లు మోసం చేసేవారే ఉండవచ్చు. కొన్నిసార్లు అదే అంటారు కదా, నమ్మక ద్రోహం చేసేవరా, నమ్మక ద్రోహం చేసింది అని మాట్లాడుతూ ఉంటారు. దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే నమ్మకము కలిగి ఉంటామో అప్పుడు ఏం కలుగుతుందంటే ప్రేమ కలుగుతుంది. ప్రేమ తర్వాత దేవుని బిడ్డలారా విశ్వాసం కూడా కలుగుతుంది. దేవుని ఎందుకు నమ్మిక ఉంచాలి? దేవుని యందు విశ్వాసము ఉంచాలి. ఎప్పుడంట? అప్పుడప్పుడు కాదు ప్రియమైన వారులారా, ఎప్పుడు కూడా, ప్రతిదీ కూడా ఏది అడిగినా దేవుడు ఖచ్చితంగా ఇస్తాడని ఒక నమ్మకముతో అడిగినప్పుడు ఖచ్చితంగా దేవుడు మనకి ఇస్తాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఆ యొక్క కింద లైన్లో చూద్దాం. ఆయన సన్నిధిని, దేవుని సన్నిధిని ఏం చేయాలంట? మీ హృదయములను కుమ్మరించుడి, మీ హృదయాలను కుమ్మరించుడి. అంటే మన హృదయాలు ఏం చేయాలంటే దేవుని సన్నిధిలో కుమ్మరించాలి. కుమ్మరించడం అంటే కుమ్మరించడం అంటే చాలా మంది మాట్లాడతారు, నాటు భాషలో అంటారు, అదంతా దిమ్మరించేరా, మొత్తం దిమ్మరించి, మొత్తం వేసేయి, అంత తీవంకొంచొద్దు, మొత్తం అంతా దిమ్మరించి అంటారు. ఆ మాటను బైబిల్లో దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే, కుమ్మరించుట అంటే పూర్తిగా వంచి వేయాలి. లోపల ఏమున్నా సరే పూర్తిగా దాన్ని లోపలంతా కూడా ఉన్నదంతా కుమ్మరించబడాలి. అంటే నీ హృదయము దేవుని సన్నిధికి వచ్చినప్పుడు నీ హృదయాన్ని దేవుని సన్నిధానములో దేవునికి పూర్తిగా సమర్పించాలి. చాలా మంది సగం సగం సమర్పిస్తుంటారు, పూర్తి సమర్పణ ఉండదు. సగం లోకం, సగం దేవుడు, సగం బయట, సగం లోపల, రకరకాలుగా దేవుడు కావాలి, లోకము కావాలి, ధనము కావాలి, లోకాశలు కావాలి, ఇలాగ రకరకాలుగా మనుషులు సగం సగం భక్తిలో ఉండిపోవటం వల్లనే, హృదయాలు కుమ్మరించక బడక పోవటం వల్లనే మన జీవితాలు ఆశీర్వాదాలకి పొందుకోలేకపోతున్నాం. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క ఆశీర్వాదాలు మనం పొందుకోవాలంటే పూర్తిగా మన హృదయాన్ని దేవుని సన్నిధిలో ఏం చేయాలంట? కుమ్మరించబడాలి. హృదయమే దేవునికి కావలసిన ఆలయం. అందుకంటాడు నీ ఆలయం, దేవుని ఆలయం ఏం తెలుసా? మన హృదయం అంటే దేవుని ఆలయమై ఉన్నది. కానీ ఈ హృదయము రకరకాలకి కుమ్మరిస్తాడు. ఒకడు ప్రేమకు సమర్పించేస్తే, మరొకడు తాగుడుకో, మరొకడు వ్యసనాలకో, మరొకడు వ్యభిచారానికో, మరొకడు లోకాస్తులకో, మరొకడు జూదానికో, మరొకడు ఇంకో దానికో. ఒకడు సినిమాలకి బానిస అయిపోతే, మరొకడు టీవీలకి ఇస్తుంటే, మరొకడు సీరియల్కి ఇస్తున్నారు. ఇలాగ ప్రతి వాడు హృదయాలను వారు సంపూర్తిగా వారి హృదయాలు అక్కడ సమర్పించేశారు. ఆ గుండె అంతా కూడా పాడైపోతుంది. లోకముతో, లోకాశలతో పాడైపోయిన ఆ హృదయాన్ని గనక దేవుని బిడ్డలారా అలాగే ఉంచినట్లయితే అది ఏమైపోతుందంటే చివరికి నరకానికి పోతుంది. కనుక నరకముకు పోకముందువే యేసు ప్రభు దగ్గరకు వచ్చి, ప్రభువా ఇదిగో నీ సన్నిధిలో నా హృదయాన్ని కుమ్మరిస్తున్నాను, నన్ను కడుగుము, ఈ పాపిని కడుగుము, పరిశుద్ధ పరచుము అని ఎవరైతే దేవుని సన్నిధానములో ఆ హృదయాన్ని సమర్పించుకుంటారో అప్పుడు దేవుడు అంటున్నాడు, ఇదిగో మీ సమస్తమును కడిగివేసి మచ్చ డాగు కలంకమైన పాడైపోయిన ఆ పనికి మాసిన ఆ పాడైపోయిన హృదయాన్ని కడిగివేసి పరిశుద్ధమైన హృదయాన్ని నేను మీకు ఇస్తాను. కనుక నా యందు నమ్మకం ఉంచండి, నా సన్నిధికి వచ్చి మీ హృదయాలను సమర్పించుకోండి, సంపూర్ణంగా సమర్పించుకోండి, పరిపూర్ణంగా మీ హృదయాలను కుమ్మరించి నా సన్నిధానంలో నన్ను ఆరాధించండి అని దేవుడు కోరుకుంటున్నాడు. అప్పుడు అంటున్నాడు దేవుడు, కింద మాట అంటాడు, దేవుడు మనకు ఆశ్రయము.
దేవుడు మనకేంటంట? ఆశ్రయము. నా కొండ, నా కోట, నా దుర్గము, నా ఆశ్రయము నీవే అని ఎవరైతే దేవుని యందు నమ్మకం ఉంచి మీ హృదయాలను సమర్పించుకుని దేవుని యందు భయము, భక్తి, విశ్వాసము కలిగి జీవిస్తారో వారికి దేవుడు ఎలా ఉంటాడంటే ఆశ్రయముగా ఉంటాడు. ఆశ్రయం అంటే అంటారు కదా, తోడు కావాలని, ఎవరో ఒకరు తోడు ఉండాలని. అప్పుడు మనకి దేవుడు ఆధారముగా ఉంటాడంట. కుటుంబానికి ఆధారంగా ఉంటాడు. నీకు ఏది కావాలో అన్ని సమృద్ధిగా ఇస్తాడు. ఆహారం కావాలా ఆయనే ఇస్తాడు. వస్త్రాలు కావాలా ఆయనే ఇస్తాడు. గృహము కావాలా ఆయనే ఇస్తాడు. ఆరోగ్యం కావాలా ఆయనే ఇస్తాడు. గర్భఫలము కావాలా ఆయనే ఇస్తాడు. ఏది కావాలన్నా నీ జీవితంలో ఎంత ఎత్తు నువ్వు ఎదగాలనుకుంటున్నావో అంత నమ్మకము కలిగి హృదయాలను సంపూర్తిగా దేవుని సన్నిధిలో కుమ్మరించి దేవుని వైపు చూస్తూ ఎవరైతే జీవిస్తారో వారి జీవితాల్లో దేవుడు అద్భుతం చేయబోతున్నాడు. అట్టి కృప దేవుడు మనందరికి అనుగ్రహించునుగాక.